భారతీయుడు టూ సినిమా చూసినా ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే ఒక్కటే మాటలో చెప్పుకోవాలంటే ఇన్స్టాగ్రామ్ లో బెట్టింగ్ ఫ్రాడ్ జరుగుతుంది కదా, ఇన్స్టాగ్రామ్ బెట్టింగ్ లో ఫ్రాడ్ జరుగుతుంది. సినిమా పెద్ద రాడ్ పోయా, మామూలుగా అంటే మామూలు రాడ్ కాదు, ఇట్లా దింపిండు, పెద్ద రాడ్ దింపిండు శంకర్. నిజంగా చెప్పుకోవాలంటే డైరెక్టర్ శంకర్ గారు ఆ పెద్ద సినిమాలు ఇస్తాడు, మంచి సినిమాలు ఇస్తాడు, కమల్ హాసన్ తో అనుకున్నాం. బట్ ఏమీ లేదు భయ్యా, సినిమా రొటీన్ రొట్ట స్టోరీ తీసుకుపోయి ప్రతి ఒక్కరిని తీసుకుపోయి పెద్ద పెద్ద క్యారెక్టర్లు పెట్టి, పెద్ద పెద్ద హీరోలను పెట్టి, ఆ సిద్ధార్థని పెట్టి, ప్రతి ఒక్కరిని మంచి మంచి క్యారెక్టర్ తీసుకొని ఒక మంచి స్టోరీని తీసుకొస్తారు అనుకున్నారు. అన్ని సినిమాలు మొత్తం ఒకదాని కలిపి అన్ని సినిమాలు ఒక్కొక్క పార్ట్ ని తీసుకొని భారతీయుడు టూ సినిమాని తీసి పబ్లిక్ ని చూతేమనా ఇచ్చేసిండు. పబ్లిక్ ని పక్కా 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 చూతేమనా ఇచ్చిండు భయ్యా. సినిమాలో ఒక్క కాన్సెప్ట్ లేదు. దీనికంటే నయం భయ్యా యూట్యూబ్ లో వచ్చే షార్ట్ ఫిల్మ్ లో బాగుంటాయి, దాంట్లో ఒక స్టోరీ అని ఉంటుంది, ఒక కాన్సెప్ట్ అని ఉంటది. ఈ సినిమాలో ఒకటే ఒక కాన్సెప్ట్, లంచం. ఆ లంచం గురించి సినిమా మొత్తం చూపిస్తాడు. ఆ లంచం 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 అంటాడు. ఫస్ట్ హాఫ్ మొత్తం లంచం అంటాడు. సెకండ్ హాఫ్ లో దాని యొక్క మీరు అది చేయాలి ఇది చేయాలి, ఒక ఫ్యామిలీ వాళ్ళని అది చేయాలి, ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, లంచం లంచం అంటాడు. మొత్తం అదే సినిమా మొత్తం అదే, ఏదో రొటీన్ రొట్ట స్టోరీ. ఆ కామెడీ ఏముంది భయ్యా, కామెడీ బొచ్చు లేదు సినిమాలు, అసలు ఏమీ లేదు.
భయ్యా ఇది మీడియా సినిమా, మిస్ కాకుండా చూడాల్సిన సినిమా.
ఆ, సినిమా బాగాలేదంటున్నారు.
ఇది మీ సినిమా, మా సినిమా, మనందరి సినిమా. మీసం మేలేసి తొడగొట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా.
కాదా?
ఓటర్ అంటే చీటర్ కాదు, షూటర్.
సినిమా బాగాలేదంటున్నారు కదా.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది,
ఆ? ఏం హైలైట్? స్టోరీ చెప్పు, స్టోరీ చెప్పు, స్టోరీ చెప్పు.
ప్రతి ఒక్కటి హైలైట్ ఉంది, సూపర్ ఉంది. స్టోరీ అవినీతి అవన్నీ. ఇప్పుడు ఫుడ్ మొత్తం కల్తీ. ఇప్పుడు మనం హోటల్ పోతాం, అది ఫ్రెష్ నిన్నటిదే. ఇప్పుడు బిర్యానీ పెడతాడు భయ్య, అది అమ్మడు పోదు, అది ఫ్రిడ్జ్లో పెడతాడు, మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ మనకే పెడతాడు.
కాదు, అంత గోల్డ్ వేసుకున్నారంట.
నీ డైలాగ్ చెప్పు, సినిమా అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి?
మన మీడియా మిత్రులకు అర్థమైతే అందరికీ అర్థమవుతుంది భయ్య. మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, అన్ని బాగు. ఇప్పుడు మన వాళ్ళు మన మీడియా మిత్రులు ఏం చేస్తున్నారంటే, Balakrishna పక్క పంటి ఒక మందు బాటిల్ ఉన్నది, శ్రీకాంత్ రేవు బాటిల్ దొరక, అది కాదు మనం ప్రచారం చేయాల్సింది. మన ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, మన ఎంపీ ఏం చేస్తున్నాడు, మన సీఎం ఏం చేస్తున్నాడు, మన పిఎం ఏం చేస్తున్నాడు, అది మనం బయట తీయాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళ కాడ గన్నుంది భయ్యా, వాని జీవితాంతం కాల్చనే కాల్తాడు, తుక్కు పట్టిపోతుంది. కానీ మీ కాడ అంతకంటే వంద రేట్లు ఏకంగా పనిచేసే గన్నుంది. మీ మీరు మంచిగా ఉపయోగించండి. అది దేనికోసం ఉపయోగిస్తున్నాం అనేది మన మన మనకు మనకు తెలుసుకోవాలి.
సాంగ్స్ బాగాలేదంటున్నారు కదా.
సూపర్ ఉంది భయ్యా. మ్యూజిక్ కొట్టినోనికి దండం, సినిమా తీసినోనికి దండం, యాక్టింగ్ చేసినోనికి దండం, ప్రతి ఒక్కరికి దండం దండం దండం
కాదు, బట్టలు గిట్టలు ఎంత గోల్డ్ వేస్తున్నారంట.
భయ్యా.
గోల్డ్ గోల్డ్
ఆ వాడు తింటానికే పోలేదురా నాయన అంటే నేను రోజు ఒక పూట ఉపవాసం ఉంటున్నా. నాలాంటి వాళ్ళు కొంత వందల మంది, వేల మంది, దేశంలో లక్షల మంది ఉన్నారు. వాడు దొడ్డి పోవడానికి కూడా బంగారమే, ఆ వాడు ఉచ్చపోస్తానికి కూడా బంగారమే, వాడు పండుకోవడానికి బంగారమే, తినడానికి బంగారమే, ప్రతి ఒక్కటి బంగారం బంగారం బంగారం. మరి అదొకటి కూడా బంగారమా కాదా నాకైతే తెలియదు మరి.
ఇదే క్లాస్ అర్థమవుతుంది.
అది
ఏ క్లాస్ వాళ్ళకి అర్థమవుతుంది?
ప్రతి ఒక్కరికి చూస్తే అర్థమవుతుంది. ప్రతి ఫస్ట్ సినిమా పోండి, చూసినావు నువ్వు?
అర్థమైంది.